హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ రోజు అయితే వీడియో వేసుకున్న దగ్గర నుంచి పట్టుబడి అయిపోయేంత వరకు కూడా ఒక వీడియో అయితే తీసాను. మీకు ఎలా అనిపించిందో లాస్ట్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నంత ఈజీగా ఆక్వా ఫార్మింగ్ అనేది ఉండదు, చాలా కష్టపడాలి. లాభం ఎంత వస్తుందో పోతే కూడా అంతే పోతుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా చెయ్యండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూస్తున్న వీడియో క్లిప్స్ తీయడానికి నేను చాలా కష్టపడ్డాను. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆక్వా ఫార్మింగ్ అనేది ఎంత ఖర్చుతో కూడుకున్న పనో, ఎంత రిస్క్ తో కూడుకున్న పనో అనేది. అప్పులు చేసి తిప్పలు పడేలాగా అయితే ఆక్వా కల్చర్ లోకి రావద్దు. మీకంటూ సొంత చెరువులు, మీకంటూ సొంత మనీ ఉంటేనే దీంట్లోకి దిగండి. ఎందుకంటే చాలా రిస్క్ అనమాట. లీజ్ కి చెరువులు తీసుకుని చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది కుబేర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వనామీ వచ్చిన స్టార్టింగ్ లోనే కల్చర్ అనేది చాలా బాగుంది. ఇప్పుడైతే అసలు బాగోలేదు. చాలా హ్యాచరీస్ లో కూడా సీడ్ అయితే చాలా వరస్ట్ గా ఉంది. చాలా మంది రైతులు కూడా ఈహెచ్పి అని చాలా చాలా రకరకాల వైరస్ అని సీడ్ కూడా క్వాలిటీ లేకపోవడం వల్ల చాలా మంది రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, ఆక్వా కల్చర్ అనేది చాలా రిస్క్ తో కూడుకున్న వ్యవహారం. అప్పులు చేసి అయితే తిప్పలు పడొద్దు. మీరు రిస్క్ చేయండి, కాకపోతే ఒకసారి పోయినా రెండోసారి తట్టుకునేలా అయితేనే రిస్క్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆక్వా రైతులకి, మీ ఆక్వా ఫ్రెండ్స్ కి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.